హాయ్ అండి, welcome to my channel. నేను మీ విద్యాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు నేను చికెన్ సూప్ చేద్దాం అనుకుంటున్నాను. చికెన్ కర్రీ చేయమని తీసుకొచ్చారు. సరే, మొత్తం కర్రీ ఎందుకు, సూప్ చేసేద్దాం. ఈవినింగ్ డిన్నర్లో తా చక్కగా సూప్ తాగడానికి చాలా బాగుండిద్ది. మనం డిన్నర్ చేయకుండా సూప్ తాగే వాళ్ళైతే చాలా బాగుండిద్ది. డైటింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా యూజ్ఫుల్. ప్రిపరేషన్ చూపించేస్తాను రండి. వాటర్ బాయిల్ చేసుకోవాలి ఫస్ట్. అందులో మనం తీసి పెట్టుకున్న బోన్లెస్ చికెనే వాడాలి సూప్కి, బోన్ చికెన్ వాడకూడదు. బోన్ బోన్లెస్ చికెన్ నేను వేసాను. అందులో కొంచెం గార్లిక్ పేస్ట్, అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ చికెన్కి సాల్ట్ను గార్లిక్ పేస్ట్, అలా జింజర్ గార్లిక్ పేస్ట్ పడితేనే చాలా బాగుండిద్ది. ఇలా మనం బాయిల్ చేసుకోవాలి. అదేంటి మీకు ఎవరికి డౌట్ రాలేదా, చికెన్ సూప్కి మరి ఇంత పెద్ద పెద్ద ముక్కలు వేసింది ఏంటి, చికెన్ సూప్లో అసలు కొంచెం కొంచెమే ఉంటాయి కదా చికెన్ అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్లీ ఇది మనం బాయిల్ చేసుకున్నాక పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకుంటాము. ఇందులోనే మిరియాల పొడి వేసాను నేను. లైట్గా పసుపు వేసుకోండి. పసుపు అంటే కొంచెం లైట్గా, ఎక్కువ వేసుకో అక్కర్లేదు. వీటిని బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యాక మనం వేసిన పీసెస్, చికెన్ పీసెస్ అనేది తీసి పక్కన పెట్టేసుకోవాలి. సూప్కి ఇంకా వాటర్ పడతాయి, సరిపోవు క్వాంటిటీ అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. నేను వాటర్ యాడ్ చేశాను క్వాంటిటీని బట్టి. వీటిని స్వీట్ కార్న్ అంటారు కదా, స్వీట్ కార్న్ నేను ఊరికే మిక్సీలో వేసి ఇలాగా ఒక్క తిప్పు తిప్పితే కొంచెం స్మాష్ అవుతాయి కదా, వాటిని వేస్తున్నాను. డైరెక్ట్గా వేయడం కన్నా ఇలా బాగుండిద్ది. కట్ చేసి పెట్టుకున్న గార్లిక్ అనమాట ఇవి, పీల్డ్ గార్లిక్. ఇందులోనే క్యాప్సికమ్ కూడా కట్ చేసి పెట్టుకొని అవి కూడా వేసేసుకోండి. క్యాప్సికమ్ వల్ల చాలా బాగుండిద్ది తాగేటప్పుడు సూపు. క్యారెట్ పీసెస్, ఇంకా మీరు బఠానీ వేసుకోవాలంటే బఠానీ కూడా వేసుకోవచ్చు, అంత హెవీ అక్కర్లేదు. ఇందులోనే క్యాబేజీ కొంచెమే వేసుకోండి, క్యాబేజీ ఎంతో కాదు, కొంచెం వేసుకుంటే చాలు. ఇవి బాగా వాటర్లో బాయిల్ అవ్వాలన్నమాట. మరి వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మరి వెజిటేబుల్స్ సాల్ట్ సరిపోదు కాబట్టి కుక్ అవుతూ ఉంటే అలా ఉంటుంది, చాలా బాగుండిద్ది. కట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోండి అందులోనే. బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఎంత బాయిల్ అయితే అంత ఫ్లేవరిష్ వస్తుంది అందులో. ఇంకా ఇందులో చాలామంది చాలా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటారు, పుదీనా, కొత్తిమీర ఇలాంటివి నేను వేయను. కొంచెం డార్క్ సోయా సాసు, అలాగే గ్రీన్ చిల్లీ సాస్ ఉంటుంది కదా, అది కూడా వేస్తున్నాను. మీకు వద్దు మేము అలాంటివి తినము అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. నేను ఫ్లేవర్ కోసం అనేది వాడుతున్నాను. ఎసెన్షియల్స్ అని చెప్పి నేను అలాంటివి ఏం వాడట్లేదు, జస్ట్ ఫ్లేవరిష్ కోసం వాడుతున్నాను. వీటిని బాగా మిక్స్ చేసేలా చేసుకోండి. ఈలోపు మనం దీన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఏమంటారంటే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్ని ఒక త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దాన్ని వాటర్ వేసి చ చక్కగా కలిపి పెట్టుకొని ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. దీన్ని ఎందుకు వాడతారంటే థిక్నెస్ కోసం, జావలాగా అయిద్దని చెప్పి. చికెన్ సూప్లో ఇదే మంచి ఫ్లేవర్గా బాగుండిద్ది. ఇదిగోండి చూడండి, థిక్నెస్ వచ్చిద్ది. వేసిన ఫైవ్ మినిట్స్కే థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Do follow for more videos. Bye.